అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. భారతీయులకి తెల్లవాళ్ళకి తేడా ఏంటి అంటే రెండు రెండు విషయాల్లో క్లియర్గా చెప్పేయచ్చు. భారతీయుడు ప్రకృతిని చూసి ప్రకృతికి అనుగుణంగా బ్రతకడం ఎలాగా అని భారతీయత చెప్తుంది. మన సనాతన ధర్మంలో కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం నుండి ప్రకృతికి అనుగుణంగా బ్రతకడమే భారతీయుడు నేర్చుకున్నది. మీకు బిష్నోయ్ గురించి అంటే మీకు ఎంతసేపు జైల్లో ఉన్న బిష్నోయ్ లేదా సల్మాన్ ఖాన్ని చంపబోయిన బిష్నోయ్ గుర్తొస్తారు. కానీ బిష్నోయ్ తెగంటే ఒక చెట్టు కోసం ఒక చెట్టుని నరికేస్తారంటే మూడు వందల మంది చెట్టు కోసం ప్రాణత్యాగం చేసిన తెగ తెగ బిష్నోయ్ తెగ. ఇది భారతీయుల సంస్కృతి. అదే బ్రిటిష్ భావజాలం, అది బ్రిటిష్ వాళ్ళు కావచ్చు, ప్రస్తుతం మన చుట్టూ ఉన్న బ్రిటిష్ భావజాలంతో ఉన్న వాళ్ళు చెట్లని నరికేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు అడ్డుగా ఉంటుంది, వాళ్ళు చేసే పనులకు అడ్డుగా ఉంటుంది. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం, కనిపించిన ప్రతిదీ బిస్కెట్టే, దాన్ని హ్యాపీగా తినేయొచ్చు అని బ్రిటిష్ వాళ్ళు, బ్రిటిష్ భావజాలంతో మన చుట్టూ ఉన్న జనాలు చెప్తూ ఉంటారు. కానీ భారతీయులు చెప్తారు, ఆవు ఒక పవిత్రమైన జంతువు, అంటే మన మనకి పాలనిచ్చి తన రక్తాన్ని పాలగా మార్చి మనకి తాగడానికి ఇస్తున్న అమ్మెంతో ఆవు కూడా అంతే అని చెప్పే సంస్కృతి మనది. ఈ రెండు విషయాలు నేను ఎందుకు చెప్పానంటే, కూటమి ఒక సంవత్సరం పాలనని వైఎస్ జగన్ గారు వెన్నుపోటు దినోత్సవంగా జూన్ నాలుగో తేదీన ప్రకటించారు. అంటే ఆయన దృష్టిలో వెన్నుపోటు దినోత్సవం అంటే ప్రజలు ఆయనకి వెన్నుపోటు పొడిచినట్టు కాదు. అంటే ఒరిజినల్గా మనం అనుకోవాల్సింది అలాగే, కానీ ఆయన ఉద్దేశంలో ఏంటంటే మాయ మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కలిసి ప్రజలకు వెన్నుపోటు పొడిచారు అన్న దృష్టిలో ఆయన వెన్నుపోటు దినోత్సవం అని అంటారు. కానీ కరెక్ట్గా చెప్పాలంటే జూన్ నాలుగుని తిరుగుబాటు దినంగా చెప్పొచ్చు. అంటే వైఎస్ జగన్ గారి ప్రభుత్వం మాకు ఈ జన్మలో మరి వద్దు బాబు, మీకు నమస్కారం అని చెప్పడాన్ని జూన్ నాలుగు తిరుగుబాటు దినోత్సవంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో కూటమి ఏం చేసింది, వైసీపీ పాలనలో ఏం చేయలేదు అన్నదానికి రకరకాల విషయాలు మనం చెప్పుకోవచ్చు. నా పాలన చాలా బాగుందని వైఎస్ జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పుకున్నా అది నమ్మినంత పిచ్చేదోలు ఓ పది శాతం మంది పిచ్చోళ్ళు ఉంటారు, అంతమించి మిగిలిన వాడు ఎవడు దాన్ని నమ్ముతాడని నేను అనుకోవట్లేదు. అయితే ఇప్పుడు ఆయన చెప్పారు కదా అని చెప్పి కూటమి ఏ ఏ పనులు చేసింది అని చెప్పి మనం లిస్టు మొత్తం బయటికి తీసి ఏ ఏ ప్రాంతాలని ఎలా డెవలప్ చేస్తున్నారు ఏంటి అని ఇవన్నీ మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మనం సింపుల్గా ముందు నేను చెప్పుకున్న ప్రకృతి నుండి మనం కేవలం ఒక్క ఉదాహరణ మాత్రమే తీసుకుని ఈ రెండు పరిపాలనలో తేడా ఏంటి అనేది ఒక్క మాటలో చెప్పేయచ్చు.
మీకు నేను ఇప్పుడు ఒక చెట్టు చూపిస్తాను. ఒకటి మూడు వారిన చెట్టు, ఒకటి ప్రజలకి నీడనిచ్చే చెట్టు. మూడు వారిన చెట్టు భీమవరం లూథరన్ హై స్కూల్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిదిని అనుకుంటా విద్యా దీవెన కార్యక్రమానికి మన గ్రేట్ వైఎస్ జగన్ గారు వస్తే ఫుల్గా హెలీప్యాడ్ తయారు చేయడానికి కొట్టేసిన చెట్టు. కానీ కుడివైపు ఉన్నది ఇప్పుడు సస్యశ్యామలంగా, ఎందుకంటే చెట్టుకి మీరు నీరు పోయక్కర్లేదు, ఏమీ పోయక్కర్లేదు, అది మనకి నీడనివ్వడానికి మాత్రమే తన ప్రయత్నం తను చేస్తూ ఉంటుంది. ఆ చెట్టు కింద కూర్చున్న ఆ నలుగురిని కేవలం మీరు వైఎస్ జగన్ గారి పాలనకి ప్రస్తుతం ఉన్న కూటమి ఒక సంవత్సరం పాలనకి తేడా ఏంటి అని అడిగితే వాళ్ళ చెట్టు చూపిస్తారు, మూసుకొని వెళ్ళండిరా, ఎంతకన్నా పెద్ద డిస్కషన్ అవసరం లేదని. ఇదే ఏ ఒక్క వ్యక్తి అయినా ప్రశ్నించాలి అనుకుంటే ఆ ఒక్క ఫోటో చూసి మూసుకొని వెళ్ళి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే రేపొద్దున్న వాళ్ళ వల్ల ఉపయోగం లేకపోయినా సమాజానికి మంచి చేసే మంచి వాళ్ళ వల్ల మనకు ఖచ్చితంగా ఉపయోగం ఉంటుంది. ఇది మనందరం ఈ ఒక్క సంవత్సరమే కాకుండా జీవితాంతం గుర్తుంచుకోవాల్సిన ఒక పాఠం. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.